హాయ్ ఫ్రెండ్స్, జనవరి మూడో తారీఖు ప్రయాగరాజ్లో మగామేఘ మగామేళ అంటే కుంభమేళలో చిన్న కుంభమేళ అనమాట. ఈరోజు నుంచి స్టార్ట్, ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. చూస్తున్నారా, మార్నింగ్ మార్నింగ్ మేము త్రీ ఓ క్లాక్ వచ్చాం, ఇప్పుడు సిక్స్ అయింది. మేము స్నానాలు చేసి వెళ్ళిపోతున్నాం రైల్వే స్టేషన్కి. చూస్తున్నారా, పబ్లిక్ ఫుల్ అయ్యారు, బాగా వస్తున్నారు. చూపిస్తా ఉండండి ఫ్రంట్కి కూడా. ఏదో చెప్పాలనుకుంటున్నాడు, చెప్పురా. పంచి కట్టాడు కానీ ప్రాణం తీసేస్తున్నాడు ఫ్రెండ్స్. ఫోటో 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 నేనే అనుకుంటున్నాను, మించిపోయాడు. అమ్మయ్య,
ओवरलोडिंग से आग लगने का खतरा बढ़ता है, इससे बचें। जलते दीपक, मोमबत्ती और अगरबत्ती को बिना निगरानी न छोड़ें। बच्चों को एक सॉकेट में एक प्लग का भी उपयोग करें।
మా నాన్నగారి కోసం కాశీ వెళ్ళామన్నమాట.
अपने टेंट में भारी उपकरण जैसे हैलोजन या हीटर का उपयोग न करें।
కాశీ నుంచి ఇంక అనుకోకుండా ఈరోజు జనవరి మూడో తారీఖు అవ్వడం మగామేళ స్టార్ట్ అయిందన్నారు, అందుకే ఇటు వచ్చేసాం.
सुनिश्चित करें कि आपके टेंट या पंडाल में कोई खुले कटे फटे तार न हो।
చూస్తున్నారా ప్రయాగరాజ్
उपयोग से पहले तार बदलवाएं। तार को टेंट, पर्दे या किसी भी कपड़े से सुरक्षित दूरी पर रखें जब तक वे बदले न जाएं।
అంటే ఈరోజే కదా స్టార్టు, ఫుల్ పబ్లిక్ వస్తుంది. అది అయిపోయి రివర్ రిటర్న్.
संपर्क करें। उन्नीस बीस पर कॉल करके मेला नियंत्रण कक्ष।
చూడండి పంచి కట్టాడు, అడుక్కున్న వాళ్ళందరూ ఈడి దగ్గరికే వస్తున్నారు అన్నమాట. ఈ బాబు ఏంటో కొంచెం బాగా ఉన్నాడని పంచి కట్టేసరికి ఆడే ఒక్క పది రూపాయలు కూడా వేయట్లేదు. అలాగే చూసారా ఎంత క్యూట్గా రెడీ అయ్యాడో మా తమ్ముడు పిసినారోడు. కుంభమేళలో అయిపోయింది, రిటర్న్ అయిపోతున్నాం గాయస్. ఫుల్ చలి ఉంది, మైనస్ త్రీ ఫోర్లో ఉంది. ఇక దుప్పట్లు స్వెటర్లు కంపల్సరీ తప్పదు, రావాలనుకున్నారు రండి.
పబ్లిక్ చూసారా ఎలా వస్తున్నారో? మాకు రైల్వే స్టేషన్ నుంచి ఆటో అక్కడ చోట అక్కడ ఆపేసారు. అక్కడి నుంచి ఫుల్ సెక్యూరిటీ అన్నమాట. అసలు రెండు మూడు కిలోమీటర్లు నడవాలి లోపలికి. Bye friends.
మేఘమాల కాదు.
కాదు, మగా మేళ. కుంభమేళ, చిన్న కుంభమేళ అనమాట. మగా మేళ.